నమస్కారం అందరికీ, welcome back to Kitchen Cravings. ఈ రోజు వీడియో Royyala Biryani ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. కానీ నేను ఈ రోజు చేసే బిర్యానీలో ఒక స్పెషల్ ట్విస్ట్ ఉంది, అదే కోకోనట్ పౌడర్. అదే మన సీక్రెట్ ఇంగ్రీడియంట్. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్ చూసేద్దాం. ముందుగా ప్రెషర్ కుక్కర్ పెట్టుకొని దాంట్లో 3 to 4 tablespoon ghee, 3 tablespoon oil, whole biryani స్పైసెస్ని add చేసుకోవాలి. మంచి అరోమా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. సన్నగా చీలికలుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరకాయలని యాడ్ చేసుకోవాలి. సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డల్ని కూడా యాడ్ చేసుకోవాలి. 1.5 tablespoon ginger garlic paste, ఇంకా పుదీనా కూడా యాడ్ చేసుకోవాలి. పుదీనా ఏంటంటే మనం ఆయిల్లో ఫ్రై చేస్తే ఆ స్మెల్ అన్నది మనకి మంచిగా పట్టుకుంటుంది. ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అలా ఫ్రై అయిన తర్వాత టమాటోస్ అండ్ రొయ్యల్ని యాడ్ చేసుకోవాలి. రొయ్యలు టమాటాలు మగ్గిన తర్వాత ఇప్పుడు మన సీక్రెట్ ఇంగ్రీడియంట్ వేయాలి, కోకోనట్ పౌడర్. ఇది బిర్యానీకి చాలా యూనిక్ ఫ్లేవర్ ఇస్తుంది. హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా, ధనియాల పౌడర్ యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ముందుగా కడిగి నానబెట్టుకున్న బాస్మతి రైస్ని యాడ్ చేసుకోవాలి. కొత్తిమీర యాడ్ చేసుకున్న తర్వాత రైస్లో ఉండే చెమ్మ పోయేంత వరకు మసాలా పేస్ట్ని బాగా రైస్కి పట్టించాలి. బాస్మతి రైస్కి ఒక కప్పు రైస్
1 కప్కి 1.5 కప్ వాటర్ని యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత సాల్ట్ చెక్ చేసుకొని సాల్ట్ యాడ్ చేసుకోండి మీ టేస్ట్ బట్టి. తర్వాత ప్రెషర్ పెట్టేసుకోండి.
ఈ బిర్యానీ ఫెస్టివ్కి పర్ఫెక్ట్ చాయిస్, తప్పకుండా ట్రై చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.